తెలంగాణలో ఉద్యోగుల బదిలీలకు సంబంధించి హైకోర్టు ముఖ్య ప్రకటన జారీ. టీచర్ల బదిలీలు, పదోన్నతులు జోక్యం చేసుకోలేం, విద్యార్థుల ప్రయోజనాలే ముఖ్యం హైకోర్టు. ఉపాధ్యాయుల బదిలీల్లో, పదోన్నతుల వివాదాల్లో విద్యార్థుల ప్రయోజనాలే ముఖ్యమని హైకోర్టు తేల్చి చెప్పింది. పదోన్నతులు, బదిలీలు విద్యా సంస్థల ప్రారంభంలోనే ఉంటాయని, మధ్యలో చేపట్టితే విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని పేర్కొంది. ప్రస్తుతం విద్యా సంస్థల ప్రారంభంలో ఉన్నందున బదిలీలు, పదోన్నతులు జోక్యం చేసుకోలేమని చెప్పింది. బదిలీలో భాగంగా ఇతర జిల్లాల నుంచి ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ల ఉపాధ్యాయులను రంగారెడ్డి జిల్లా బదిలీ చేయడం రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధమని, ఆ జిల్లాలో పనిచేసి తాము నష్టపోతున్నామంటూ రంగారెడ్డికి చెందిన సుమారు 40 మందికి పైగా ఉపాధ్యాయులు హైకోర్టులో పిటిషన్ దాఖలైతే చేశారు. దీనిపై విచారించిన సింగిల్ జడ్జి మొదట బదిలీలు, పదోన్నతులు నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. అనంతరం ఈ నెల 25న మధ్యంతర ఉత్తర్వులను సవరిస్తూ పదోన్నతులు, బదిలీలు కొనసాగించవచ్చని, అయితే 40 పోస్టులను పిటిషనర్ల నిమిత్తం రిజర్వ్ చేయాలని ఆదేశించారు. దీన్ని సవాల్ చేస్తూ రంగారెడ్డికి చెందిన ఉపాధ్యాయులు అప్పీలు దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ అభినంద్ కుమార్ షావిలి, జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ల తరపు న్యాయవాదులు డి బాలకిషన్ రావు, పివి కృష్ణయ్య ప్రతివాదుల తరపు న్యాయవాది ఎం రాంగోపాలరావు ప్రభుత్వ న్యాయవాదులు వాదనలు అయితే వినిపించారు. వాదనలు విన్న ధర్మాసనం బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ వల్ల ఎలాంటి నష్టం వాటిల్లిందని సింగిల్ జడ్జి ఉత్తర్వులను సమర్థిస్తూ అప్పీల్ని అయితే కొట్టివేసింది. సో మొత్తంగా అంటే ఏటీ కూడా నష్టం అయితే వాటిల్లదని చెప్పేసి చెప్పారన్నమాట. సో దీంతో హైకోర్టు అయితే జోక్యం అయితే చేసుకోని చెప్పేసింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.